సెర్చ్ సంస్థ ఆధ్వర్యంలో పారిశుద్ధ్యంపై మండల స్థాయి శిక్షణా కార్యక్రమం. బాపట్ల జిల్లా పంగులూరులో పారిశుద్ధ్య నిర్వహణపై మండల స్థాయి శిక్షణ కార్యక్రమాన్ని ఐటీసీ బంగారు భవిష్యత్తు సెర్చ్ ఎన్జీఓ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. సంస్థ కోఆర్డినేటర్ శ్రీనివాసరావు మాట్లాడుతూ ప్రతి గ్రామంలో తడి, పొడి, ప్రమాదకర వ్యర్థాలపై అవగాహన కల్పించడం జరిగింది. ఈ కార్యక్రమం సక్రమంగా అమలు చేయడం ద్వారా గాలి, నీరు, భూమి కాలుష్యం నివారణతో పాటు ప్రజల ఆరోగ్యం, ఆయుష్ పెరుగుతుందని అన్నారు. వ్యర్థాలు గ్రామంలో సేకరించకపోవడం వల్ల డెంగ్యూ, టైఫాయిడ్ మొదలైన వ్యాధులు వస్తాయని అన్నారు. ఎంపీడీఓ మాట్లాడుతూ గ్రామంలో వ్యర్థాల నిర్వహణ సక్రమంగా నిర్వహించాలని, వ్యాధుల బారిన పడకుండా ప్రజలను కాపాడాలని, ప్రతి కేంద్రాల్లో వ్యర్థాల ద్వారా ఎరువులు తయారు చేయాలని, గ్రామాలు పరిశుభ్రంగా కాల్వలు, వీధులు ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ తేర్ల నాగమ్మ, ఉపాధ్యక్షులు శ్రీనివాసరెడ్డి, సంస్థ ట్రైనర్లు బొల్లయ్య, ఏసోబు, పంచాయతీ కార్యదర్శులు, సర్పంచులు, ఎంపీటీసీలు, సచివాలయం సిబ్బంది పాల్గొన్నారు.
ఎంపీడీఓ గారికి ఇంతకుముందు మాతో మేము పనిచేసేటువంటి జిల్లాలో అదేవిధంగా గ్రామ పంచాయతీల్లో రొంపిచర్ల, అదేవిధంగా శ్రావణాపురం ఇందులో ఎంపీడీఓ గారు మాతో కలిసి పనిచేస్తున్నారు. సార్ కూడా ఈ కార్యక్రమం గురించి అదేవిధంగా మా గురించి కూడా మేము చేసేటువంటి కార్యక్రమాల గురించి కూడా బాగా తెలుసు. సో కాబట్టి ఎక్కువ మనకి సమయం లేదు కాబట్టి ఇప్పుడు మీ మీరు ఏదైతే వేసారో సెగ్రిగేషన్ సంబంధించినటువంటి కార్డ్స్ దాని మీద ఒక ఐదు నిమిషాలు మాట్లాడే ప్రయత్నం చేయాలి. వచ్చే వేస్ట్ ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా తడి, పొడి వ్యర్థాలు మరియు ప్రమాదకరమైన వ్యర్థాలుగా వేరు చేయాలనేది కార్యక్రమం ఉద్దేశం. మూడు కానీ కలిపినా లేకపోతే రెండు కలిపినా దుర్గంధం లేకపోతే అక్కడ మనం ఉండేటువంటి పరిస్థితి ఉండదు, ఈగలు దోమలతోటి రోగాలు బారిన పడతాం. కాబట్టి ఖచ్చితంగా వేరు చేయాలి. ఒకవేళ వేరు చేయకపోయినా షెడ్ దగ్గర వేరు చేయాలి. సో కాబట్టి వేరు చేయాలంటే ఏమేమి వేరు చేయాలి అనే దాని మీద మీకు కార్డులు ఇచ్చాం. సో మీరందరూ కూడా గమనించి ఒక రెండు నిమిషాలు తడి వ్యర్థాలు ఏమున్నాయి, పొడి వ్యర్థాలు ఏమున్నాయి, మామూలుగా మీకు ఐడియా ఉంది. ఇందులో తడి వ్యర్థాలన్నీ కూడా పచ్చ సూదులు, సిరంజులు, అదేవిధంగా నాప్కిన్స్, బల్బులు, బ్యాటరీస్ ఇవన్నీ వాటిలో కలపకూడదు, సపరేట్ చేయాలి మనం ఖచ్చితంగా. సో దీని మీద గత సెక్షన్ లో మనం మాట్లాడుకున్నాం. ఆ ఇట్లా సహజంగా వచ్చేటువంటి గాలి, నీరు, భూమి ఇవన్నీ జబ్బులు ఈరోజు వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి. తద్వారా మనిషి జీవించేటువంటి వయసు తగ్గిపోతా ఉంది. తొంభై తొంభై ఐదు వంద సంవత్సరాలు జీవించేటువంటి వ్యక్తి యొక్క వయసు ఈరోజు యాభై ఐదు అరవై.
సెట్స్ ఎలా నిర్వహించాలి, చెత్త ఎలా సేకరించాలి లో భాగంగా ఆల్రెడీ మనము.
వేరే గేమ్స్ ఒకటి రెండు మూడు అట్లా పెడితే పాయింట్స్ జరుపుకుంటారు కాబట్టి దానిలాగే ఇంట్లో జరుపుకుంటే వేస్ట్ అక్కడ ఏ నెంబర్ వస్తా ఉందో అక్కడ, లేకపోతే మళ్ళీ డిస్కీజ్ ఆటలో కిందకి వస్తా ఉంటారు. సో అది అవేర్నెస్ కోసం విలేజ్ లెవెల్లో పెట్టాము. సో దీంట్లో ఏంటంటే ఒక ఇద్దరు ఎదురెదురుగా కూర్చొని ఆడాల్సినటువంటి పరిస్థితి. కానీ ఫోటో తీస్తారు, దానికి మాత్రం కొంచెం కోఆపరేట్ చేయండి. కూర్చో. గ్రామ పంచాయతీలో చెత్త చెదారం అంతా తగలబెడతా ఉన్నారు అనుకోండి, ఇక్కడ నలభై ఐదుకి వచ్చినా కూడా అక్కడ కిందకి వెళ్ళిపోతారు మళ్ళీ.